తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇవాళ విశ్వక్సేన ఆరాధన, స్వస్తివాచనం, రక్షాబంధనంతో ఉత్సవాలు మొదలయ్యాయి. నేటి నుంచి ఈ నెల ఇరవై ఒకటిన శృంగార డోలోత్సవంతో ఉత్సవాలు ముగుస్తాయి. రేపు అగ్నిప్రతిష్ఠ, ధ్వజారోహణం, భేరీపూజ, దేవతాహ్వానం, ఎల్లుండి ఉదయం మత్స్య అలంకారం, సాయంత్రం శేషవాహన సేవలు నిర్వహిస్తారు. పద్నాలుగు ఉదయం వటపత్రశాయి అలంకార సేవ, రాత్రి హంసవాహన సేవ, మార్చి పదిహేను ఉదయం మురళీకృష్ణుడి అలంకారం, రాత్రి పొన్నవాహన సేవ, మార్చి పదహారున ఉదయం గోవర్ధనగిరిధారి అలంకారం, రాత్రి సింహవాహన సేవ నిర్వహిస్తారు. ఈ నెల పదిహేడున స్వామివారి ఎదుర్కోలు, పద్దెనిమిదిన తిరుకళ్యాణ మహోత్సవం, పంతొమ్మిదిన దివ్య విమాన రథోత్సవం, ఇరవైన మహాపూర్ణాహుతి, చక్రతీర్థం, ఇరవై ఒకటిన అష్టోత్తర శతఘటాభిషేకం, డోలోత్సవం నిర్వహించనున్నారు. పదకొండు రోజుల పాటు ఆర్జిత సేవలైన నిత్య శాశ్వత మొక్కు కళ్యాణాలు, సుదర్శన నారసింహహోమం, బ్రహ్మోత్సవం వంటి పూజలకు తాత్కాలికంగా రద్దు చేశారు. బ్రహ్మోత్సవాలకు అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేశారు. ప్రధానాలయ ముఖమండపం, హనుమాన్ దేవాలయం, ఆండాళ్ అమ్మవారి ఆలయాలకు విద్యుత్ అలంకరణ ఏర్పాటు చేశారు. సప్తగోపుర ప్రధానాలయ సముదాయానికి ప్రత్యేక లేజర్ లైటింగ్ పెట్టారు. యాదగిరిగుట్ట టౌన్, తుర్కపల్లి, రాయగిరి, వంగపల్లి, యాదగిరిపల్లిలో స్వాగత తోరణాలు, ఆర్చీలు ఏర్పాటు చేశారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే రాచకొండ సిపి తరుణ్ జోషి క్షేత్రస్థాయిలో పర్యటించి స్థానిక పోలీసులతో రివ్యూ నిర్వహించారు. బ్రహ్మోత్సవాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తుండటంతో ఆర్టీసీ హైదరాబాద్ సహా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులను నడుపుతోంది.